ఈ మధ్యకాలంలో బాగా ఒక యూత్ కొంతమంది, ఒక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఆ మధ్యకాలంలో ఉండేటటువంటి కొంతమంది శాస్త్రాన్ని, అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని కానీ, వాస్తు ముహూర్త శాస్త్రాన్ని కానీ, రాశి ఫలితాలను కానీ విమర్శించడం, తర్వాత దైవాన్ని కూడా లక్ష్య పెట్టకపోవటం, దైవభక్తి కూడా సరిగ్గా వాళ్ళకి కలిగి ఉండకపోవటం, ఇట్లా కొంతమందిని చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగాను, ఇదేమంత మంచి విధానంగా కాదు అని కూడా అనిపిస్తున్నది. ముఖ్యంగా శాస్త్రాలను విమర్శించడం బాగా ఎక్కువైపోయింది. ఆ జ్యోతిష్ శాస్త్రం కానీ, రాశి ఫలితాలు, వాస్తు శాస్త్రం, ఇవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు అని చెప్పని విమర్శించడం కొంతమందిని చూస్తున్నాం. ఇప్పుడు ఈ శాస్త్రాలు అనేవి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు అయింది. కృతయుగం, త్రేతాయుగం కానీ ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగంలో ఉన్నాం మనం. ఇది ఎన్నో యుగాల నుంచి ఉన్నటువంటి శాస్త్రాలు ఇవి. ఎంతో మంది మహర్షులు వాళ్ళ యొక్క దివ్య శక్తితోటి చూసి రాసినటువంటి శాస్త్రాలు ఇవి. వీటిని నిన్నగాక మొన్న పుట్టిన వాళ్ళు విమర్శిస్తుంటే ఎలా ఉందంటే, నేను పుట్టాకే ఈ ప్రపంచం మొదలైంది, నేను పోయాక ప్రపంచం అంతమైపోతుంది అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో ఇది కూడా అలాగే ఉంది. ఇప్పుడు మీకు నమ్మకం లేకపోతే వదిలేసేయండి. మీకు దేవుడి మీద నమ్మకం లేకపోతే వదిలేసేయండి, దేవుడి గురించి పట్టించుకోబాకండి. శాస్త్రాల మీద నమ్మకం లేకపోతే శాస్త్రాలను పట్టించుకోబాకండి. అంతేగాని నమ్మే వాళ్ళని విమర్శించడం కానీ, లేకపోతే ఆ దేవుణ్ణి కానీ శాస్త్రాలను కానీ విమర్శించడం అనేది మీకు ఎటువంటి మంచి కూడా చేయదు అని నేను చెప్పదలుచుకున్నాను.